నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ పురస్కరించుకొని ప్రధాని NarendraModi ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాతినుద్దేశించి కీలక ప్రసంగం చేశారు. ఈ ప్రసంగంలో RashtriyaSwayamsevakSangh వందేళ్ల ప్రస్థానాన్ని ప్రస్తావించారు. నూరేళ్ల క్రితం ఆవిర్భవించిన RashtriyaSwayamsevakSangh గురించి ప్రస్తావించడం పట్ల నేనెంతగానో గర్వపడుతున్నాను. ఈ సంస్థ వందేళ్లుగా దేశానికి చేస్తున్న సేవలు దేదీప్యమైన మన చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం. వ్యక్తి నిర్మాణం నుంచి జాతి నిర్మాణం అనే ఆశయంతో భరతమాతను సేవించడమే లక్ష్యంగా గత వందేళ్ల నుంచి లక్షలాది మంది స్వయం సేవకులు మాతృభూమి సంక్షేమం కోసం తమ జీవితాలను అంకితం చేశారు. సేవ, అంకితాభావం, వ్యవస్థ, అత్యుత్తమ క్రమశిక్షణ ఈ సంస్థ గుర్తింపుగా ఉన్నాయి. వందేళ్లుగా దేశానికి నిర్విరామ సేవలు అందిస్తున్న RashtriyaSwayamsevakSangh ప్రపంచంలోనే అతి పెద్దదైన స్వచ్ఛంద సంస్థ. వంద ఏళ్లుగా దేశ సేవ కోసం జీవితాలను అంకితం చేసిన ఆ నిస్వార్థ స్వయం సేవకులను నేడు ఈ ఎర్రకోట నుంచి స్మరించుకుంటున్నాను. తరతరాలకు స్ఫూర్తినిస్తున్న RashtriyaSwayamsevakSangh భవ్యమైన ఈ ప్రయాణాన్ని చూసి జాతి గర్విస్తోందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఏదేమైనా డెబ్బై తొమ్మిదివ స్వతంత్ర వేడుకల సందర్భంగా ప్రధాని NarendraModi వందేళ్ల ఆర్ఎస్ఎస్ ప్రస్థానం గురించి మాట్లాడటం చాలా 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 ఆనందాన్ని ఇచ్చింది. అది యాక్సెప్ట్ చేయాల్సింది. ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి నిందలేసినా భరిస్తూ, అలాగే వీటి ఏవి మాకు అవసరం లేదు, మా మీద ఎవరైనా నిందేస్తాడా, మమ్మల్ని ఎవరైనా పొగుడుతున్నారా, అసలు మాకు గుర్తింపు వస్తుంది, ఇవి కాదు మాకు కావాల్సింది. దేశానికి సేవ చేయడం, భారతీయులమనే భావజాలాన్ని కలిగించడం, విపత్తులు కలిగిన చోట అవసరం ఉన్నప్పుడు అక్కడ సహాయం చేయడం. మేము చేసే పని ప్రపంచానికి తెలియాలి అని మేము కోరుకోవట్లేదు, కానీ దేశాన్ని ప్రేమించేలాగా ఆలోచించే వ్యక్తులు తయారవ్వాలని మాత్రమే కోరుకుంటున్నాం అని పనిచేసే ఆర్ఎస్ఎస్ని సదా గౌరవించాలి. ప్రతి ఇంటి నుంచి ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తను తయారు చేయాలి. ఈరోజు మోదీ గారు కూడా అదే మాట్లాడారు. చాలా ఆనందంగా అనిపించింది. మరి మీరేమంటారు? ఆర్ఎస్ఎస్ పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన ఆ వీడియోస్ అన్ని వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.